హాయ్ అండి, welcome to Shresh kitchen. నేను మీ సునీత. ఈ వేసవిలో మామిడి పండ్లతో చల్ల చల్లగా ఏమైనా తినాలి అనిపిస్తే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంటుందండి. పది పదిహేను నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని హాఫ్ లీటర్ పాలు తీసుకుని కొద్దిగా పావు కప్పు వరకు ఉంచుకోండి. మిగతా పాలు మొత్తం పోసేసుకోండి. ఈ పాలను కాగనివ్వాలి. ఈ పాలు కాగేలోపు గిన్నెలోకి రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసుకుని పావు కప్పు పాలు పోసుకుని కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా పాలల్లో బాగా ఈ పౌడర్ను మిక్స్ చేసేసుకోవాలి. పాలిలా ఒక్క పొంగొస్తే చాలు. కాగుతున్న ఈ పాలల్లో కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసేసుకుని కలుపుకోవాలి. పాలల్లో వేసుకునేటప్పుడు ఒకసారి అడుగు నుంచి బాగా కలిపి వేసుకోండి, లేకపోతే అడుగున లేయర్ లాగా పేరుకుపోతుంది. రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉడికించుకుంటే దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం చిక్కగా అయిన వెంటనే పావు కప్పు పంచదార, కొద్దిగా యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. పంచదార మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవచ్చండి. ఈ మిక్స్ను మరీ చిక్కబడేంత వరకు ఉడికించుకోనక్కర్లేదు. ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. మరీ చిక్కగా ఆవనివ్వద్దు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉండండి. పైన మందంగా లేయర్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు బాగా పండిన మామిడి పండును తీసుకుని పైన తొక్కును తీసేసుకుని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. కాస్త ముక్కలను ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని తీసుకోండి. మిగతావి కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వీటిని పక్కకు పెట్టేసుకోండి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న వీటిని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మిక్సీ పెట్టి తీసుకోండి. మరో కప్పులోకి రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ను, రెండు స్పూన్ల పంచదార పంచదారను మిక్సీలో వేసి పౌడర్లా చేసేసుకుని ఆ పౌడర్ వేసుకోండి. కొద్దిగా పాలు పోసుకుని చిక్కగా కలుపుకోవాలి. కొంచెం పాలు పోసి మిక్స్ చేసుకోండి. ఎక్కువ పాలు పోసేసామంటే పలచగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకుని ఈ మిక్స్లోకి రెండు మూడు స్పూన్ల మ్యాంగో గుజ్జును వేసి కలుపుకోవాలి. పంచదార పొడి వేసుకున్నాం కనుక ఈజీగానే కరిగిపోతుంది. మిల్క్ పౌడర్ లేకపోతే పాల మీద మేగడనైనా వేసుకోవచ్చు. ఇలా బాగా అంతా కలిసేలా కలిపేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నాలుగైదు బ్రెడ్ పీస్లను తీసుకోండి. మిల్క్ బ్రెడ్ అయితేనే బాగుంటుంది. ఇలా రౌండ్ షేప్లో వచ్చేటట్టు గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకుని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఈ బ్రెడ్ను ఏమీ వేస్ట్గా పారేయక్కర్లేదండి. వీటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టేసుకుని బ్రెడ్ క్రమ్స్లా వాడుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్ తీసుకుని ఒక బ్రెడ్ పీస్ పెట్టుకుని దీని మీద రెడీ చేసుకున్న మిక్స్ని ఒక లేయర్లో ఫిల్ చేసుకోవాలి.
ఇలా ఒక లేయర్లా ఫిల్ చేసేసుకుని దానిపైన మన దగ్గర ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటితో ఇలా పైన డెకరేట్ చేసుకోండి. దీనిపైన మరొక బ్రెడ్ పీస్ని పెట్టుకోవాలి. ఇలా మనం ఎన్ని బ్రెడ్ ముక్కలు తీసుకున్నామో అన్నింటికి చూపిస్తున్నట్టు ఒక లేయర్లా అప్లై చేసేసుకుని దానిపైన మరొక బ్రెడ్ పీస్ని పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకోండి. చల్లారిన ఈ కస్టర్డ్ తీసుకుని దీనిలోకి మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదండి మ్యాంగో పేస్టు, దీన్ని వేసేసుకుని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మామిడి పండు గుజ్జు బాగా కలిసిపోయే వరకు కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా, మరీ చిక్కగా కాకుండా ఉండాలి. కస్టర్డ్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మ్యాంగో మిక్స్ని వేసి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేయకండి. ఇప్పుడు బ్రెడ్ పీస్ల మీద ఈ కస్టర్డ్ మిక్స్ని వేసుకోండి. కస్టర్డ్ మరీ గట్టిగా ఉంటే బ్రెడ్ సాఫ్ట్గా అవ్వదు, అందుకే గరిటె జారుగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా అంతా ఫిల్ చేసేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చిక్కగా వచ్చేస్తుంది. చిన్న చిన్నగా కట్ చేసుకున్న మ్యాంగో పీస్లను పైన ఇలా డెకరేట్ చేసేసుకోండి. కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. ఇంతేనండి. దీన్ని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టామంటే బాగా నచ్చుతుందండి. చల్ల చల్లగా సాఫ్ట్గా జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మామిడి పండ్లతో చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.